హాయ్, లాస్ట్ వీడియోలో ఆర్టీఐ అంటే ఏంటో తెలుసుకుందాము. ఈ వీడియోలో ఆర్టీఐ ఎలా అప్లై చేద్దామో తెలుసుకుందాం. ఈ ఆర్టీఐ అనేది జనరల్గా ఆన్లైన్లో కానీ లేదంటే ఆఫ్లైన్లో కానీ అప్లై చేసుకోవచ్చు. సో ఒకవేళ మనం ఆర్టీఐ అసలు ఏ విషయాలు అప్లై చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా ఏరియాలో రోడ్ల మరమ్మతుకై గవర్నమెంట్ నిధులు కేటాయించిందని చెప్పేసి ప్రకటించింది. కానీ రోజులు గడుస్తున్నాయి కానీ దానికి సంబంధించిన ఎలాంటి వర్క్ జరగట్లేదు. సో నేను అప్పుడు ఏం చేస్తానంటే ఆర్టీఐ అప్లై చేస్తాను. అంటే మరో మా ఏరియాలో ఎవరిని రోడ్ల కాంట్రాక్టర్ని ఎవరు వేశారు, అలాగే ఎంత నిధులు కేటాయించారు అన్న సమాచారాన్ని అడగడం కోసం నేను ఆర్టీఐ అనేది అప్లై చేసుకుంటాను. లేదు నా పర్సనల్ అంటే నేను ఇప్పుడు పెన్షన్కి అప్లై చేసుకున్నాను కానీ నాకు అన్ని అర్హతలు ఉన్నాయి కానీ పెన్షన్ అనేది ఎందుకనో రావట్లేదు. సో దానికి సంబంధించిన ఎందుకని రావట్లేదు అని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అడగాలన్నా సరే మనం ఆర్టీఐ అనేది అప్లై చేసుకోవచ్చు. అప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా పరిశీలించి ఒకవేళ మనకు అన్ని అర్హతలు ఉండి దేనికన్నా పెండింగ్ ఉంది అంటే దాన్ని కూడా పరిష్కరించే అవకాశాలు ఉంటాయి. లేదంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకు అందిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి విద్యార్థులు కూడా ఎగ్జామ్స్ అయిపోయినాయి, తన తన ఆన్సర్ అంటే ప్రశ్న పత్రాల యొక్క జవాబు తెలుసుకోవాలనుకుంటున్నారు. సో దాని గురించి కూడా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనం ఏ విషయాల్లో వాళ్ళు మనకి ప్రతి గవర్నమెంట్కి సంబంధించిన నిధులు కానివ్వండి ప్రతి విషయంలో కూడా మనకి ఆ సమాచారాన్ని అడగవచ్చు. కానీ కొన్ని విషయాల్లో ఎగ్జెప్షన్ అనేది ఉంటుంది. అది ఏ విషయంలో ఉంటుంది అంటే గవర్నమెంట్ సీక్రెట్స్కి సంబంధించినవి కానివ్వండి, లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన దేశానికి సంబంధించిన శాంతి భద్రతల విషయంలో కానివ్వండి, లేదంటే ట్రేడ్ సీక్రెట్స్ కానివ్వండి. సో ఇలాంటి విషయాన్ని అది చాలా గోప్యంగా ఉంచుతాయి కాబట్టి అలాంటి ఆ సమాచారాన్ని మటుకు మనకి అందించరు. ఇది సెక్షన్ ఎయిట్ కిందకు వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనం ఒకవేళ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే వెబ్సైట్ ఓపెన్ చేసి R T I right to information portal అని అప్లై ఓపెన్ చేసుకుంటే మన ఇన్ఫర్మేషన్ అంతా రాసి మన ఏ ఏరియా ఏంటి మన సమస్య అన్నది కూడా మనం అప్లై చేసి టెన్ రూపీస్ ఫీజు అన్నది అంటే ఆన్లైన్ ఫీజు అన్నది లేదా అన్నది చెల్లించాలి. లేదు మనం బిలో పావర్టీ లైన్ కింద ఉన్నాము అంటే ఆ టెన్ రూపీస్ కూడా మనం పే చేయాల్సిన అవసరం ఉండదు. లేదు ఆన్లైన్లో కాదు నేను ఆఫ్లైన్లో వెళ్తాను అంటే మనం ఒక వైట్ పేపర్ మీద మన సమస్య అంతా కూడా రాసి దానికి సంబంధించింది ఏ సమస్య అయితే ఉన్నామో మనకి ఏ ఇన్ఫర్మేషన్ అయితే కావాలనుకుంటున్నామో ఆ ఇన్ఫర్మేషన్ గురించి రాసి దగ్గరలో ఉన్న ప్రభుత్వ కార్యాలయంలోకి వెళ్ళి పిఐఓ అంటే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్కి సమర్పించాలి. ఇంకా దీని గురించి ఏమన్నా మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.